ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతి సెలవులు పెంచుతూ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. గతంలో ఇచ్చిన సంక్రాంతి సెలవులతో పాటు మరికొన్ని రోజులైతే కనుక సెలవులు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. సో దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి సెలవులు పొడిగింపు, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. గతంలో ఇచ్చిన సెలవులతో పాటు ఉద్యోగుల వాళ్ళకి కూడా ఎక్స్ట్రా సెలవులు అయితే కనుక ఇస్తూ వస్తున్నారు. చూసినట్టయితే తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సెలవులు సందడి మొదలైంది. ఇక సొంత ఊర్లకు వెళ్లేందుకు అందరూ కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇదే సమయంలో ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. ప్రత్యేక రైళ్లు, బస్సులు ప్రకటించారు. ఇప్పటికే రిజర్వేషన్లు కూడా కంప్లీట్ అయ్యాయి. ఈ సమయంలోనే ప్రభుత్వం సెలవులు పొడిగిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పండుగ వేళ ఈ నిర్ణయం మరింత జోష్ పెంచుతోంది. సంక్రాంతి తెలుగువారికి పెద్ద పండుగ. ఇక రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఘనంగా పండుగ నిర్వహించుకునేలాగా ఇప్పటికే అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వ విద్యా సంస్థలు, కార్యాలయాలకు సెలవులు ప్రకటించారు. విద్యా సంస్థలకు అంటే ఆంధ్రప్రదేశ్లో విద్యా సంస్థలకు ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఏపీలో సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. తిరిగి పాఠశాలలన్నీ పంతొమ్మిదిన ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా కార్యాలయాలు, బ్యాంకులకు కూడా సెలవులు ఖరారు చేసింది. కాగా తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పదహారవ తేదీన కనుమ పండుగ రోజును నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ చట్టం పద్దెనిమిది వందల ఎనభై ఒకటి కింద సెలవు దినంగా ప్రకటించారు. ఈ మేరకు సాధారణ పరిపాలనా విభాగం జిఓఆర్టీ నెంబర్ ముప్పై రెండును కూడా విడుదల చేసింది. నిజానికి చూస్తే కనుక మొదటగా ప్రభుత్వం విడుదల చేసిన అధికారిక సెలవుల జాబితాలో జనవరి పదహారున బ్యాంకు సెలవు లేదు. అయితే బ్యాంకు ఉద్యోగ సంఘాలు చేసిన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో జనవరిలో సెలవులు పెరగనున్నాయి. కాగా జనవరి ఇరవై ఆరో తేదీన గణతంత్ర దినోత్సవం సెలవు ఉంది. ఇక ఆప్షనల్ హాలిడేస్లో హజ్రత్ అలీ జయంతి, అలాగే పదహారవ తేదీన షబ్బే మెరాజ్ ఉన్నాయి. విద్యార్థులకు జనవరిలో ఓవరాల్గా చూస్తే పదమూడు సెలవులు వచ్చాయి. ఇక సంక్రాంతికి ఏకంగా తొమ్మిది రోజులు స్కూల్ సెలవులు ప్రకటించారు. ఇక ఆదివారాలను కూడా కలిపితే మొత్తం పదమూడు రోజులు స్కూళ్లకు సెలవులు వచ్చాయి. ప్రభుత్వం తాజా నిర్ణయంతో సంక్రాంతి సెలవులు వరుసగా అందరికీ వర్తించనున్నాయి. కాగా వచ్చే వారం అంతా కూడా మొత్తం సెలవు మూడ్లోకి వెళ్ళనుంది. అటు రైళ్లు, బస్సులు, స్పెషల్ సర్వీసులను మరింత పెంచే విధంగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. అంటే యాక్చువల్గా విద్యార్థులకు ఇచ్చిన సెలవుల్లో పొడిగింపు అయితే ఏం లేదు. తొమ్మిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు సెలవులు కంటిన్యూ ఉన్నాయి. కాకపోతే ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఎక్స్ట్రాగా పదహారవ రోజున కూడా పదహారవ తేదీని కూడా సెలవునైతే పెంచడం జరిగింది. ఇక అలాగే జనవరి ట్వంటీ సిక్స్ కూడా సెలవు అయితే ఉంటుంది. ప్రత్యేకంగా ఆప్షనల్ హాలిడేస్ ఒక రెండు ఉన్నాయి ఆదివారాలు. మొత్తంగా కలిపితే పదమూడు రోజులకు పైగా, అంటే ఇంచుమించు నెలలో సగం రోజులు సెలవులు అయితే రావడం జరిగింది జనవరి నెలలో.